బాయ్ నాన్న. బోర్డు ఫాలో అవ్వు. బాయ్. చెప్పులు నీట్గా.
నాకు ఈ పాట చెప్పలొద్దు.
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
అవి కొత్త చెప్పులు అవి తెలుసా? అక్క రెడీ అయిపోయింది నాన్న.
ఎవరిచ్చారు?
ఆ?
ఎవరిచ్చారు?
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే.
నేనే కొనుక్కొచ్చా.
మళ్ళీ తేడా కొడుతుంది.
హనుమాన్ స్వామికి చెప్పు. సరేరా. ఆడు కనపడుతున్నాడు బిల్డింగ్.
సైకిల్ కి ఇంజన్ పెట్టవా?
అయ్య బాబు,
ఇంజిన్.
ఇంజిన్ పెట్టాలా?
అయ్య బాబు, ఇలా భయపెడుతున్నావేంట్రా?
ఇంజిన్ పెడితే ఇప్పుడే స్పీడ్ దొక్కుతున్నావు నువ్వు, ఇంకా ఇంజిన్ పెట్టాలి నీకు. వచ్చినాక సీన్ అంకుల్తో మాట్లాడతా కానీ నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, ఓకేనా? బాయ్. బాయ్ నాన్న. బోర్డు హరి
ఒకసారి ఫోన్ రికార్డ్ చేస్తాను అసలకుండా
హరి బోర్డు ఫాలో అవ్వు.
లేదమ్మా, గొడవ గొడవ మాట దొరకను వల్ల. పాముని పాములని ఎక్కడో ఊర్లో ఉన్నట్టు అరుస్తుంది. ఏంటి అంత అంత దిగిందా ఏంటి ఆట నీళ్ళు చూస్తున్నా వెనక్కి తిరిగి.
బాయ్. చెప్పులు నీట్గా.
నాకు ఈ పాట చెప్పలొద్దు.
అవి కొత్త
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
తర్వాత నేను భరించలేను, నేను భరించలేను.
న్యూ చెప్పులు అవి మొన్నకి తీసుకొచ్చింది. కానీ కానీ త్వరగా కిక్ ఫాస్ట్.
ఎవరిచ్చారు?
అక్క రెడీ అయిపోయింది నాన్న.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
కొనుక్కొచ్చా.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా. నాకు ఏడుపు వస్తుందిరా.
హనుమాన్ స్వామికి చెప్పు. సరేరా. ఆడు కనపడుతున్నాడు బిల్డింగ్. Come come. సరేలే రా. ఏంటన్నా ఇట్రా, బయటికి రా, వినపడలా నాకు సరిగ్గా రా.
ఏంటమ్మా సైకిల్కి
సైకిల్ కి ఇంజన్ పెట్టవా?
నాకేం కనపట్టలేదు.
ఇంజిన్.
ఇంజిన్ పెట్టాలా?
అయ్య బాబు, ఇలా భయపెడుతున్నావేంట్రా?
ఇంజిన్ పెడితే ఇప్పుడే స్పీడ్ దొక్కుతున్నావు నువ్వు, ఇంకా ఇంజిన్ పెట్టాలి నీకు. ఏరా ఇంకా ఫాస్ట్గా వెళ్తావా? సరే వచ్చినాక సీన్ అంకుల్తో మాట్లాడతా కానీ నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, ఓకేనా? బాయ్. ఫాస్ట్గా రాసి నిన్నటికి మళ్ళీ త్వరగా పంపించేస్తారు, ఓకేనా? ఎరా గుండు బాసు బ్యాట్ తేజాన్స్కి బాల్ వేయరా, కొడతాడు. అరే తమ్ముడికి వేయరా. ఏదాన్సు తమ్ముడికి బాలు. ఏయ్ తమ్ముడికి వేయరా.
ఇవ్వద్దా ఆడుకోవడానికి? నీకే.